పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు దేవుని వాగ్దానము ఇస్రాయేలు దేవునితో నీవు చేసుకుని మనవిని ఆయన దయచేయునుగాక మొదటి సమూహాలు గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనం అన్నా పిల్లలు లేరని హృదయమందు ఆవేదనతో వేదనతోంతురాలై హృదయపూర్వకముగా దేవునికి ప్రార్థన చేసింది ఆ ప్రార్థన ఆలకించిన దేవుడు జీవితంలో ఒక గొప్ప అద్భుతమైన కార్యాన్ని చేసి జ్ఞానము కలిగిన మంచి బిడ్డను హన్నాకు ఇచ్చారు హృదయపూర్వకముగా చేసిన ప్రార్థన దేవుని దగ్గరకు చేరుస్తుంది మీ వేదన మీ భయము మీ నిస్సహాయ స్థితిలో ఇంకా మీ పరిస్థితులు మారలేదని ఆ స్థితిలో మీరు ఉన్నట్లయితే హన్నా వలె హృదయమార దేవుణ్ణి అడిగినట్లయితే మీ జీవితంలో మీ ప్రార్థన మీ పరిస్థితులను మారుస్తుంది కాబట్టి